శివదేవ మాదేవ్ ఇవ్వల మాదేవ్ చరపత్ర మాదేవ్ ఇచ్చార దానాలు ఇచ్చార పుణ్యములు ఇచ్చిన దానాలు ఆరాగ దానాలు కాపపు బియ్యాలు ఆ పుణ్యదానాలు ఆరాగ దానాలు వారిచిన పుణ్యములు వారిచిన దానాలు ఆరాగ దానాలు చలపతిరావు గారు మాదేవ్ ఏ దేవుడి పేరెట్టి ఇచ్చార దానాలు ఇచ్చిన పుణ్యాలు ఏ దేవుడికి ముడుతుంది ఏ స్వామికి ముడుతుందో పట్టిసీమ వీరన్న పర్వతాల మల్లయ్య కలిపెల సోమన్న కలితండి భోగయ్య కొల్లెర పెద్దెట్లు తొర్లపాటి ఎంకన్న యామగిరి కొండమ్మ రాగిమట సోమాలు రాకుదురమ్మ ఒళ్ళు రాళ్ళన్న బంగారి కోట కలింగాలు కోడిపల్లి సోమన్న గొల్లల ముడుతుంద గుడికాడ ముడుతుంది ఆంజనేయుడి గుడి కాడ పరమేశ్వర గుడి కాడ ముడుతుంది ఈ వేళ. అదిగదిగో మా తల్లో గూడపెల్లి నోకాలు గూడపెల్లి గంట్లమ్మ ఇరిసిమడ నీలమ్మ శివకోల ముసలమ్మ రాజోల మునలమ్మ సోంపెల జగ్గమ్మ గొల్లల ముడతొంద అంతరేచ నరసన్న గుర్రాల ఎక్కమ్మ మెండిపాల పెద్దింట్లో కరబాక సత్తమ్మ గోలరేవ మరిడమ్మ గీదరడ పాలమ్మ ఆద్వర దోపరాజు పాసిరిపడి కొండలమ్మ అప్పనపల్లి శ్రీనివాసు గొల్లల ముడతుంద అమలాపురం సుబ్బరాయుడు అమలాపురం వెంకటబాబు రోలపాలె ముత్యాల అల్లార సింతలమ్మ వెంట్రకోన ఏవులమ్మ గొల్లల ముడతుంద చంద్రుడి గుడి కాడ సూర్యుడి గుడి కాడ పార్వతి గుడి కాడ పరమేశ్వరి గుడి కాడ గంగమ్మ గుడి కాడ గౌరమ్మ గుడి కాడ పాండవ గుంతమ్మ గొల్లల ముడతుంద వారిచిన పుణ్యములు వారన్న మన బోలు వారన్న కొడుకులు చల్లగా ఉరదెల్లి వారన్న కోరాలు శుభంగా ఉరదెల్లి వచ్చిన గండములు వైద్యుల తొండాల వారిజం కాపాడి పంటంది కాపాడి పాడింది కాపాడి కట్టిన లోగోలు చల్లగా ఉరదెల్లి పట్టింద బంగారం ముట్టింది ముచ్చుల బొమ్ము కలిగి శుభో జయము కలిగి.